ఇక్కడ నా పెద్దలందరికీ నమస్కారాలు. నా పేరు రంది వెంకటలక్ష్మి. నేను పీఈటీగా పనిచేస్తున్నాను కందమూడి స్కూల్లో. సార్, యోగా నాకు పరిచయం ఉంది సార్. నేను ఎంపీడీ చదువుతున్నప్పుడు యోగా డిప్లొమా చేశాను సార్, నన్న యూనివర్సిటీ. అంటే ముందు నాకు పిల్లలకి ఏ విధంగా చెప్పాలో నాకు తెలియదు. నేను ఓన్లీ పని నేను నేర్చుకోవడం వరకు మాత్రమే నేర్చుకున్నాను సార్. ఇప్పుడు మీరు వచ్చి సూర్య నమస్కారాలు ఏంటి యోగా కోసం అంటే చాలా చక్కగా చెప్పారు సార్. పిల్లలకి ఏ విధంగా చెప్పాలి, పిల్లలు ఏ విధంగా మన అంటే మన మాట వినేటట్టు చేయాలి, వాళ్ళకి ఏ ఆసనాలు చేస్తే ఏ వ్యాధి తగ్గుతుంది అనే విషయాలు చెప్పారు సార్. ఇప్పుడు అంటే పిల్లలకి ఏ విధంగా చెప్పాలో నేను నేర్చుకున్నాను సార్. నేర్పి నేర్పించ నేర్పిస్తాను సార్ మా పిల్లలకి. వారికి ఆరోగ్యవంతంగా ఉండే విధంగా నేను నీటి ధర్మాన్ని, ఆహార ధర్మాన్ని పా నేను పాటిస్తూ వాళ్ళని కూడా పాటించేటట్టు చేస్తాను సార్. సార్, ఉదయం నేను పిల్లలకి నే లేపిన వెంటనే సార్ అదే గో గోరువెచ్చని నీళ్ళు తాగే విధంగా చూస్తాను సార్. పిల్లలతో పాటు నేను కూడా సూర్య నమస్కారాలు చేస్తూ వాళ్ళని నేర్పిస్తాను సార్. వారు ఆరోగ్యవంతంగా ఉండే విధంగా నేను చర్య తీసుకుంటాను సార్. ఇది సూర్య నమస్కారాలు చేయలేననుకున్నాను సార్. ఎందుకంటే అంటే ఫస్ట్ స్టార్టింగ్లో స్టార్టింగ్లో సూర్య నమస్కారం చేసేదాన్ని, కానీ మధ్యలో ఆపేసాను కదా సార్. ఆపేసే ఆపేయడం వల్ల అంటే నూట ఎనిమిది సార్లు చేయలేను అనుకున్నాను, కానీ ముప్పై ఎనిమిది అని చెప్పారు సార్. ఆ తర్వాత నాకు ఎనర్జీ వచ్చేసి ఇంకా చేయగలను, నేను నూట ఎనిమిది నూట ఎనిమిది కన్నా ఎక్కువ చేయగలను అనుకున్నాను సార్. ఈజీగా నూట ఎనిమిది సార్లు చేస్తాను సార్. మా పిల్లల చేత కూడా ఈజీగా చేయించగలను సార్.
గుడ్.
ఎందుకంటే సూర్య నమస్కారాలు నేర్పించాను సార్, నేర్పించాను. రోజు నేను నేను చేస్తూ ఒక ఐదు ఆరు రౌండ్ చేయిస్తాను సార్. వారితో పాటు ఎక్సర్సైజులు కూడా చేయిస్తున్నాను కదా సార్. ఈజీగా చేయ చేయగలరు సార్ మా పిల్లలు కూడా. సార్, యోగాసనాలు నేర్పించిన Patanjali Srinivas గారికి మరియు హరిప్రసాద్ గారికి నా నమస్కారాలు సార్. చాలా బాగా నేర్పించారు సార్. యోగా కోసం బాగా అదే అయితే ఏ విధంగా నేర్పించాలి పిల్లలకి, మనం ఏ విధంగా నేర్చుకోవాలనేది చాలా ఈజీగా చెప్పారు సార్. నేను కంపల్సరీగా మా పిల్లలకి యోగా ఆసనాలు నేర్పిస్తాను సార్. సూర్య నమస్కారాలు నూట ఎనిమిది చేయిస్తాను సార్. అదేవిధంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు, డీడీ గారు, ఏటీడబ్ల్యూ మేడం గారు, అదేవిధంగా ఈ స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మా పీడీ గారు, పీఈటీ గారికి హృదయపూర్వక నమస్కారం.